హలో, నేను మీ cs rao. ఉద్యోగులు వారానికి కనీసం 70 గంటలు లేదా 80 గంటలు పనిచేయాలి అనేది ఇప్పుడు ఇన్ఫోసిస్ వ్యవస్థాపక చైర్మన్ ఆయన నారాయణమూర్తి గారు, అలాగే l&t MD Subrahmanyam వీళ్ళిద్దరూ వ్యక్తం చేస్తూ ఉన్నారు. వీళ్ళ మీద ఉద్యోగులు ఆగ్రహంగా ఉన్నారు. పైగా ఆగ్రహంగా ఉన్నటువంటి వాళ్ళని మరింత రెచ్చగొట్టేలాగా తాజాగా సుబ్రహ్మణ్యం గారు మాట్లాడారు. ఆయన మాట్లాడినట్టు మాటలు ఏంటంటే, 90 గంటల పాటు భార్యలను చూస్తూ ఎలా కూర్చుంటారు, మీరు ఆఫీసులకు వచ్చి పనిచేయండి అని చెప్పి ఆయన చేసినటువంటి వ్యాఖ్య. దీంతో ఆయన భార్యలని అవమానపరుస్తున్నారా, లేదంటే పని గంటలు పెంచాలి అనేటువంటి ఆలోచన ఆయన వ్యాఖ్యల్లో ఉందా అనేటువంటి ఒక చర్చ కార్పొరేట్ వర్గాల్లో లేదా కార్పొరేట్ కంపెనీల్లో పనిచేస్తున్నటువంటి ఉద్యోగుల్లో చాలా తీవ్రమైనటువంటి చర్చ జరుగుతుంది. ఆయన కంటే ముందు ఇన్ఫోసిస్ నారాయణమూర్తి గారు ఎప్పుడో చెప్పారు, వారానికి 70 గంటలు పనిచేయాలి అని. అంటే రోజుకి 10 గంటల నుంచి 12 గంటల పాటు పనిచేయాలి అనేది ఆయన యొక్క ఆలోచన. దాని మీద ఉద్యోగుల్లో ఆయన మీద వ్యతిరేకత వచ్చింది. కొంతమంది ఇన్ఫోసిస్కి మూకుమ్మడి రాజీనామాలు కూడా చేశారు. అయినప్పటికీ ఆయన పద్ధతిలో మార్పు రాలా. ఇటీవల జరిగినటువంటి 2 రోజుల క్రితం జరిగినటువంటి ఒక మీటింగ్లో ఆయన దాన్ని సరిదిద్దుకునేటువంటి ప్రయత్నం చేశారు. పని గంటలు అనేవి పనిచేసేటువంటి వాళ్ళ మానసిక స్థితి మీద ఆధారపడి ఉంటుంది అనేటువంటి ఒక లాజిక్ని తీశారు. తీస్తూ ఇన్ఫోసిస్కి తొలి రోజుల్లో 40 ఏళ్ల తన ప్రయాణంలో ఉదయం 6 గంటలకి నేను ఆఫీస్కి వెళ్ళేవాడిని, 6, 6:30 కల్లా, మళ్ళా రాత్రి 8:30కి నేను మళ్ళీ ఇంటికి వచ్చేవాడిని అని చెప్పారు. అంటే ఉదయం 6:30 నుంచి రాత్రి 8:30 దాకా పనిచేసేవాడిని అని చెప్పి నారాయణమూర్తి గారు తనకు తను స్వ అనుభవాన్ని చెప్పుకున్నారు. చెప్తూ పనిచేసేటువంటి గంటలు అనేవి ఆ ఉద్యోగుల యొక్క మానసిక స్థితి మీద ఆధారపడి ఉంటాయి అని చెప్పి ఒక కొత్త స్లోగన్ని తీశారు. ఇంట్లో భార్యల్ని చూస్తూ ఎంతసేపు కూర్చుంటారు అనేటువంటి వ్యాఖ్యలు సుబ్రహ్మణ్యం చేస్తే, మానసిక స్థితి మీద ఆధారపడి ఉంటుంది పని గంటలు అని చెప్పి నారాయణమూర్తి గారు చిన్న లాజిక్ తీస్తూ తన స్వానుభవాన్ని చెప్పారు. అంటే మానసిక స్థితి స్ట్రాంగ్గా ఉన్నటువంటి వాళ్ళు 12 గంటలు, 13 గంటలు, 14 గంటలు పనిచేస్తారని చెప్పి ఆయన ఉద్దేశం. బహుశా అయితే అయి ఉండొచ్చు. చంద్రబాబు గారు కూడా నేను 18 గంటలు పనిచేస్తాను, మీరు కూడా 18 గంటలు పనిచేయమని చెప్పి ఆయన 2004కు ముందు ఉద్యోగులకు చెప్పేవాళ్ళు. అందుకే ఉద్యోగులు విసుగు చెంది 2004 ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారిని ఘోరంగా ఓడించారు. లేదంటే ఆయన చేసినటువంటి తప్పేం లేదు. ఆయన విజన్ తయారు చేసి ఆ విజన్ ప్రకారం ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి చేయాలనేటువంటి ఒక తాపత్రయం ఆయనలో కనిపించేది అప్పట్లో. ఆయనలాగే అందరు కష్టపడాలి, 18 గంటలు కష్టపడాలి, 18 గంటలు కష్టపడితేనే అభివృద్ధి చెందుతుంది, మరో సింగపూర్ కావాలి ఆంధ్రప్రదేశ్ అని చెప్పి అప్పట్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ని సింగపూర్ లాగా ఊహించుకున్నారు ఆయన.
ఊహించుకొని యంత్రాంగాన్ని కూడా ఆయనతోటి నడపాలనే ప్రయత్నం చేశారు. కరెక్ట్గా అక్కడే బూమ్రాంగ్ అయింది. రాజకీయంగా ఆయన బలహీనపడ్డారు. 2004 ఎన్నికల్లో రాజశేఖర రెడ్డి సీఎం అయ్యారు. సీఎం కావడానికి అదొక బలమైనటువంటి కారణం, ఎక్కువ గంటలు పని చేపిస్తున్నారు అని చెప్పి. అయితే ప్రభుత్వంలో ఉండేటువంటి ప్రభుత్వ ఉద్యోగులు అలాగే ప్రైవేటు ఉద్యోగులు మనం కంపేర్ చేయడానికి లేదు. ప్రభుత్వ ఉద్యోగులు 90% లంచాలు మరిగినటువంటి సింహాల మాదిరిగా, పులుల మాదిరిగా ఉన్నారు. ఇది ప్రజల యొక్క అభిప్రాయం. అదే ప్రైవేటు ఉద్యోగులకు అలాంటి వెసులుబాటు ఉండదు. ఒకవేళ ఎవరైనా సరే అలాంటి అవినీతి కార్యక్రమాలు, అక్రమాలకు పాల్పడితే ఇమీడియట్గా టెర్మినేషన్ ఉంటుంది ప్రైవేట్లో. అదే ప్రభుత్వంలో అయితే సస్పెన్షన్ ఉంటుంది, మళ్ళీ సస్పెన్షన్ తర్వాత కోర్టుకి వెళ్తారు, ఆ తర్వాత కోర్టులు డిలే చేస్తాయి. ఈలోపు ఎవరైనా ప్రభుత్వంలో కనుక మారితే కనుక ఆ ప్రభుత్వంతో అంటగలిగే వాళ్ళు మళ్ళీ అది సస్పెన్షన్ రీవోక్ చేసుకుని మళ్ళీ జాయిన్ అవుతారు. ఇవన్నీ కూడా చూస్తూ ఉన్నాం. సో ప్రభుత్వ ఉద్యోగులకి ఉద్యోగ రక్షణ ఎక్కువగా ఉంటుంది. అదే ప్రైవేటు ఉద్యోగులకి ఉద్యోగ రక్షణ అనేది ఉండదు. ఎప్పుడు ఉద్యోగం ఊడిపోతుందో తెలియనటువంటి పరిస్థితి. అసలు ఇప్పుడున్నటువంటి రోజుల్లో కార్మిక చట్టాలు అనేది అక్కడ అసలు కనిపించట్లే ఎక్కడ కూడా. IT, information technology ఆ రంగం అనేది అసలు కార్మిక చట్టాలకి అనుగుణంగా పనిచేస్తుందా లేదా అనే దాని మీద చాలా కాలంగా చర్చ జరుగుతుంది. కార్మిక చట్టాలకు భిన్నంగా అక్కడ పనివేళలు ఉన్నాయి. అలాగే రాత్రి వేళల్లో మహిళల చేత పనిచేయిస్తున్నారు. ఇవన్నీ చాలా ఉన్నాయి. అందుకే కార్మిక చట్టాలు వాటిని తెలుసుకునేటువంటి ప్రయత్నం కూడా ఇప్పుడున్నటువంటి ఉద్యోగులు చేయకపోగా, ఈ కార్మిక చట్టాల కోసం, కార్మిక చట్టాల అమలు కోసం పోరాడేటువంటి కమ్యూనిస్ట్ పార్టీలు కూడా ఇప్పుడు పెద్దగా వాటి గురించి పట్టించుకోవట్లేదు. నిజంగా పట్టించుకుంటే కనుక ఇప్పుడు ఎల్ఎన్టీ ఎండి సుబ్రహ్మణ్యన్ గారు అన్నటువంటి వ్యాఖ్యల మీద కానీ, లేదా ఇన్ఫోసిస్ నారాయణమూర్తి గారు అన్నటువంటి వ్యాఖ్యల మీద కానీ ఈ పాటికి ఉద్యమాలు రావాలి. కానీ ఎక్కడ ఉద్యమాలు అయితే రాలేదు. కాకపోతే మూకుమ్మడిగా ఇన్ఫోసిస్కి రాజీనామా చేసినటువంటి ఉద్యోగులు అయితే ఉన్నారు. బట్ ఇప్పుడు ఎల్ఎన్టీ వాళ్ళు చేసినటువంటి, ఎల్ఎన్టీ ఎండి చేసినటువంటి కామెంట్లు ఏవైతే ఉన్నాయో, భార్యలో ముఖం 90 గంటల పాటు చూస్తూ కూర్చుంటారా మీరు అని. అంటే ఇంట్లో ఉండేది 90 గంటల పాటు భార్య ముఖం చాలు చూడటానికేనా? కాదు కదా. ఉద్యోగానికి సంబంధించినటువంటి గంటలు ఉద్యోగానికి కేటాయిస్తారు, కుటుంబానికి కేటాయించినటువంటి టైం కుటుంబానికి కేటాయిస్తారు, అలాగే వ్యక్తిగత జీవితానికి సంబంధించినటువంటి టైం వ్యక్తిగత జీవితానికి కూడా కేటాయించాలి. ఇట సమతుల్యం పాటించాలి లైఫ్లో. ఒక యజమాని, ఇన్ఫోసిస్ యజమాని నారాయణమూర్తి గారు. అలాగే L&T MD ఆయన మేనేజ్మెంట్లో ఉన్నారు. వాళ్ళకు వచ్చేటువంటి ప్యాకేజీ, ఉద్యోగులకి మామూలు వాళ్ళకి వచ్చేటువంటి ప్యాకేజీ రెండు కంపేర్ చేస్తే, మరి వాళ్ళు 14 గంటలు పనిచేశారు కదా అని చెప్పేసి ఉద్యోగుల చేత కూడా 14 గంటలు పనిచేద్దామని చెప్పి ఆలోచన చేసేటువంటి వాళ్ళు, మరి వాళ్ళకు ఉండేటువంటి శాలరీ ఉద్యోగులకు వచ్చేటువంటి శాలరీని కంపేర్ చేస్తే వ్యత్యాసం ఎంత ఉంటుంది? వ్యత్యాసం ఉండకూడదని చెప్పి అంటలే నేను, స్కిల్ని బట్టి శాలరీ ఉంటుంది, కానీ వ్యత్యాసం ఎంత ఉంటుంది అనేది లెక్కేస్తే వాళ్ళకు వచ్చేటువంటి శాలరీస్లో నాలుగో వంతు, మూడో వంతు కూడా, నాలుగో వంతు కూడా ఉన్నటువంటి పరిస్థితి ఉద్యోగులకి చాలామందికి. మరి వాళ్ళు యాజమాన్య స్థానంలో ఉండి ఇన్ని గంటలు పనిచేయాలి అని చెప్పి ఇన్సిస్ట్ చేస్తున్నారంటే కార్మిక చట్టాలు ఏం చేస్తున్నాయి? ఆ కార్మిక చట్టాలను అమలు చేయాల్సినటువంటి ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి? కంపెనీలు ఏం చేస్తున్నాయి? కంపెనీ చట్టాలు ఏం చేస్తున్నాయి? కంపెనీకి కొన్ని చట్టాలు ఉంటాయి, అలాగే కార్మికులకు కొన్ని చట్టాలు ఉంటాయి. మరి ఈ చట్టాలను అమలు చేయాల్సినటువంటి యంత్రాంగం ఏం చేస్తుంది? వాళ్ళు ఇష్టానుసారంగా మాట్లాడుతూ ఉంటే ఇప్పుడు రాబోయేటువంటి రోజుల్లో వాళ్ళు ఏదైతే వ్యాఖ్యానించారో ఆ వ్యాఖ్యల్ని అన్ని కంపెనీలు కనుక అమలు చేస్తే ఇక కుటుంబ సమతుల్యం లేదంటే కుటుంబానికి కేటాయించే టైం జీరో, ఏమీ ఉండదు. మొత్తం ఆఫీస్ టైమే సరిపోతుంది. ఎందుకంటే ఆఫీస్ నుంచి ఇంటికి పోవాలన్నా, ఇంటి నుంచి ఆఫీసు రావాలన్నా కనీసం 4 to 5 hours పడుతుంది ట్రాఫిక్లో. మరి అక్కడ పని గంటలు 13 గంటలు చేస్తే 13 + 4 17 గంటలు. 17 గంటలు పోతే నిద్రపోవడానికి, మిగతా వ్యక్తిగతంగా కాలకృత్యాలు తీసుకోవడానికి సరిపోతుంది టైం. ఇక అసలు ఫ్యామిలీకి జీరో. అంటే వాళ్ళు చెప్పేది కంపెనీ ఓనర్ ఎప్పుడైనా సరే ఆ కంపెనీ కోసమే పనిచేస్తాడు, దాంట్లో వచ్చిన ప్రాఫిట్స్ ఆయనే తీసుకుంటారు. బట్ ఉద్యోగులకు అలా కాదు కదా. మరి వాళ్ళు పనిచేస్తున్నారు కదా అని చెప్పేసి ఇప్పుడు ఇన్ఫోసిస్ నారాయణమూర్తి గారు తాను ఉదయం 6:30కు పోయి నైట్ మళ్ళీ 8:30కి ఇంటికి వచ్చేవాడిని అని చెప్తున్నారు. అలాగే పనిచేస్తే ఉద్యోగుల కుటుంబ సభ్యుల పరిస్థితి ఏంది, ఉద్యోగుల కుటుంబాలు ఏంటి, వీటన్నిటిని ఆలోచించకుండా వీళ్ళు చట్టాన్ని ధిక్కరిస్తున్నటువంటి క్రమంలో సాఫ్ట్వేర్కి, ఇన్ఫర్మేషన్ రంగానికి, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ రంగానికి, IT రంగానికి అసలు కార్మిక చట్టాలు వర్తించవా, కంపెనీ చట్టాలు వర్తించవా? ఒకవేళ ఇవి కనుక వర్తిస్తే మరి ఇలాంటి వ్యాఖ్యలు చేసినటువంటి వీళ్ళిద్దరిని ఏమనాలి అనే దాని మీద కామెంట్ రూపంలో మీ అభిప్రాయం తెలియజేయచ్చు. Thank you.